అధికారంలో ఉన్నోడిని ప్రశ్నిస్తా అని మళ్ళీ అధికారం లేనోడిని Jaganmohan Reddy సంగనా కూడా ఎందుకు నువ్వు TV5 గురించే మాట్లాడతావు, సాక్షి గురించి నువ్వు మాట్లాడవు. ఎందుకంటే తెలుసు.
Anyway, in case you don't know who is Jagan Mohan Reddy, ये देखिए। हाँ तो
యా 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 పాపం రానిలేమ రానిలే రాని రాని రానిలే రాని రాని పాపం రానిలేమ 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 రాని.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై హింద్, జై శివరాయ్. ఒక మాజీ సీఎం మా Jaganmohan Reddy అన్న. సో ఒక మాజీ సీఎంకి అంత క్రేజ్, అంత పవర్ ఉంటుందని నేనైతే అనుకోను. ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళ స్టేట్లో, అతని యొక్క స్టేట్లోనే ఉండాలి. సో పక్కపొంటి స్టేట్లకు అంత పవర్, అంత పబ్లిక్ తిరగడం, రావడం, బైక్లు వేసుకొని రావడం అంత ఉంటుంది అని నేనైతే నమ్మా. అలాగే అంత పని పాట లేకుండా Andhra Pradesh లో ప్రజలు ఉన్నారు అని అసలే నేను నమ్మను. సరేనా? Andhra Pradesh అంటే మంచి వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారని నేను నమ్ముతా. సో నాకు తెలుసు పైసా విలువ అంటే ఎవడు కూడా పుక్యానికి రాడు, పైస ఇస్తేనే ప్రతి ఒక్కడు వస్తాడు అన్నది అందరికీ తెలుసు. సో ఇది నాకు ఇష్యూ కాదు. నాకు అసలు Jaganmohan Reddy ఎటన్నా తిరిగాని పైసలు ఇచ్చుకొని ఎన్నన్నా వంచుకొని ఏమన్నా కానీ అతను పోయిండు. ఒకటి అతను పోయిండు ఎక్కడికి, ఏదన్నా రిబ్బన్ కటింగ్కా, లేదంటే ఏదైనా హోటల్కా, లేదంటే ఎంటర్టైన్మెంట్ ఏదైనా ప్రోగ్రామ్ పెట్టడానికా, ఏదైనా ప్రోగ్రామ్ పెట్టిల్లు దాన్ని ఏదైనా ఫంక్షన్కా, ఈ వీటికి పోతే ఒక 100 మందిని జనాభా వేసుకొని పోతే, 1000 మందిని జనాభా వేసుకొని పోతే ఓకే. కానీ మన జగనన్న పోయేదే కోర్టుకు. కానీ దీన్ని కవర్ చేయడానికి నా అభిమాన యూట్యూబర్ ప్రశ్న అన్న, సో దీన్ని కవర్ చేయడానికి ఒక వీడియో తీసిండు, జగన్ క్రేజీ, జగన్ అన్న క్రేజీ అని ఒక వీడియో తీసిండు. ముందు విందామా అన్న, మా బుచ్చిగాడు ఏం చెప్తుండే దాని తర్వాత మాట్లాడదాం. ఓకే చెప్పన్నా.
ఎందుకులే దీని మీద కూడా వీడియో చేయాలా? Jaganmohan Reddy అనే వ్యక్తి hyderabad వస్తే ఆయనకి అతన్ని అభిమానించే వ్యక్తులు లేకపోతే పిలిపించుకున్న వ్యక్తులు ఇంకెవరైనా సరే ఆయన చూడటానికి వస్తే దానికి కూడా దాని మీద డిబేట్, దాని మీద ఒక డిస్కషన్, వీళ్ళందరూ ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు, అసలు Jaganmohan Reddy ఇలాంటి వ్యక్తికి కూడా ఇంత అభిమానం అసలు ఆ ఉక్రోషాన్ని చూసి
చూడటానికి అతని యొక్క ఛానల్ TV5, బొచ్చుగాడు మాట్లాడే TV5 గురించి ఒక ఛానల్, వాళ్ళకి అదే పని, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ బొచ్చుగానికి ఏంటిది చెప్పండి, మీరే చెప్పండి, మీరు కామెంట్లో చెప్పండి. నేను ఈ బొచ్చుగానికి ఏంటిది? prashna ఛానల్ అసలు దేనికి? అధికారంలో ఉన్నోనికి ప్రశ్నించడానికి. ప్రశ్నించు, సరే అధికారంలో ఉన్నోని నువ్వు ప్రశ్నిస్తున్నావు, మళ్ళీ ఇప్పుడు Jaganmohan Reddy గారికి ఎందుకు వచ్చినావు అంటే అంటే ఇక్కడ పరిశుద్ధాత్మకలు అన్నీ అంటే సారీ పరిశుద్ధాత్మలన్నీ ఒకటైతున్నాయి. ఏంది ఇలా అంటే గొర్రెలు గొర్రెలు అనుకుని మన సాంగ్ వేసుకున్నా చెప్పిపోయి నువ్వు ఏడు.
మీరేమి జర్నలిస్టులు రా బాబు, మీరు కనీసం ఒక పట్టించుకోలేని బ్రతుకులు మనం ఎందుకు అని దాని మీద మాట్లాడదాం
వాళ్ళ పని వాళ్ళు చేసుకుని నువ్వు ఏడు. Pawan Kalyan ఫ్లైట్ లో తిరుగుతుండు, Pawan Kalyan హెలికాప్టర్ లో తిరుగుతుండు అని వీళ్ళకి పాపం నిద్ర పడతలేదు. ఈయన కొడుకులకు పేటిఎం బ్యాచ్లకు ఎంతో మందికి నిద్ర పడతలేదు. Pawan Kalyan డిప్యూటీ సీఎం ఉంది, అంత హోదా ఉంది. వీళ్ళకి ఐదైదుగురు ఉండేనంట. వీళ్ళు ఉన్నప్పుడు ఐదైదుగురు డిప్యూటీ సీఎం ఉండేనంట. మరి ఒక్కడైన వాడి Pawan Kalyan అనేది ఒక క్రేజ్. ఆ డిప్యూటీ సీఎం Pawan Kalyan ఎక్కంగానే ఆ డిప్యూటీ సీఎం అనేది హైలైట్ అయింది, హ్యాష్ ట్యాగ్ అయింది అది. ఏడు ఏడు
చెప్పని అనుకున్నా. మీ అందరికీ తెలిసిందే ఎవరి గురించి మాట్లాడతారంటే మాక్సిమం ABN TV5 మహా టీవీ. దాంట్లో మన
TV5 నువ్వు TV5 గురించే మాట్లాడతావు, సాక్షి గురించి నువ్వు మాట్లాడవు. ఎందుకంటే తెలుసు తెలుసు. ఏడు
సాంబన్న, కెప్టెన్ సాంబన్న మొదటి ప్లేస్ లో పెడతాడు.
అదే
ఒకసారి సాంబన్న వీళ్ళు జర్నలిజం విలువలు ఏ స్థాయికి తీసుకెళ్తున్నారో చూడండి.
ఇది సామాన్య విన్నాం. కానీ నీ రెడ్ చున్నీ ఏదన్నా ఇవాళ వేసుకోలే రెడ్ చున్నీ, అందుకొరకు అట్లా కనబడుతుంది. చెప్పు.
11:30కి టైమింగ్ తో సహా చెప్పండి, చెప్పు.
కాజ్ లిస్ట్ ప్రకారం వారి పేరు పిలవంగానే జడ్జి గారు అడుగు Andhra Pradesh లో మొత్తాన్ని తీసుకొచ్చి hyderabad లో ప్రవేశపెట్టారు.
వాళ్ళందరికీ టికెట్లు సామాన్య కొట్టాడు.
టికెట్లు ఇచ్చుడు, టికెట్లు ఇవ్వకపోవడం మనకు అవసరం లేదు. ఒకరోజు ఈ బొచ్చుగాడు, ఈ బ్రోకర్ గాడు ఏమన్నాడు, అధికారంలో లేని డిప్యూటీ సీఎం ఊ అని అన్నాడు. మరి అన్నా నాకు డౌట్, ఇది మన భీమరావు సాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఇట్లా ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కు పబ్లిక్, అక్కడున్న పబ్లిక్ ఇరిటేట్ చేయడం, బైకులు రేస్లు ఇవి ఉన్నాయన్న రాజ్యాంగంలో. మరి ఆ పెద్ద మనిషి మరి ఫంక్షన్కో పెళ్లి హాల్కో మరి ఏదో ఫంక్షన్లకు పోతుండు అంటే సరే, మరి 10 మందిని పోగేసుకోవచ్చు. పోయేదే మనం ఏడు.
Andhra Pradesh నుంచి hyderabad కి పేటిఎం లో టికెట్లు అన్నీ కొట్టాడు తెలుసు అందరికి. కాదు సాంబశివరావు అన్న, ఎట్లా ఎట్లా
నువ్వు పోలేవా అన్న? రానట్టుంది. సరే
ఈ జీవితంలో మనం ఇప్పుడు మనమేమి Telugu Desam party కండువా కప్పుకోలేదుగా.
ఏ నువ్వు వేరే చెప్పు.
Telugu Desam
తెలుసు TV5 Telugu Desam కండువా కప్పుకోలేదు, మరి నువ్వైతే వైసీపీ కండువా కనబడతలేదు కానీ ఏదది
పార్టీ కండువా కప్పుకుంటే అసలు అభిమానించే వ్యక్తులు ఉంటారా? ఇప్పుడు వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తారు, Telugu Desam పార్టీని అభిమానిస్తారు, janasena పార్టీని అభిమానిస్తారు, భారతీయ జనతా
వైసీపీని అభిమానించేటోళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ని అభిమానించేటోళ్ళు ఉన్నారు, జనసేనని అభిమానించేటోళ్ళు ఉన్నారు, అలాగే Telugu Desam అభిమానించేటోళ్ళు ఉన్నారు. కానీ ఎటు పడితే అటు మనం తీసుకోవద్దు అన్న.
ఎటు పడితే ఇంట్లోకు బాత్రూంలకు తీసుకోతాం ఏంది?
Jaganmohan Reddy గారు నచ్చో, Pawan Kalyan అనే వ్యక్తి నచ్చో, చంద్రబాబు నాయుడు గారు, Nara Lokesh గారు నచ్చో, పార్టీలని అభిమానించడం అనేది సర్వసాధారణం కదా.
చెప్పు. ఏడు నువ్వు ఏడు.
ఇది కార్యకర్తలు అంటారు వీళ్ళు. మరి నువ్వెవరు అన్నా?
కార్యకర్తలకు ఎప్పుడన్నా మన అంబేద్కర్ సాహెబ్ రాసిన రాజ్యాంగంలో కార్యకర్తలు కోర్టు దాకా పోవచ్చా అన్న? ఉందా రాసింది? ఉందా? తెలియదన్నా.
నువ్వెవరివి? వాళ్ళు పార్టీలు పార్టీలు విమర్శించుకుంటుంటారు. వీళ్ళు వాళ్ళ పేటీఎంలు అంటారు, వాళ్ళు వీళ్ళని పావలాలు అంటారు, ఇంకో పత్త తమ్ముళ్ళు అంటారు,
నిన్ను మాత్రం పక్కా గొర్రె అంట. ఒక గొర్రె ఇంకో గొర్రె కాపాడుతుందండి.
రకరకాల పేర్లతో పిలుచు. నువ్వు జర్నలిస్టు కదా, నువ్వు జర్నలిస్టు కదా, గుర్తుందా అది?
నువ్వు ఎర్రగండేసుకొని అదే నేను ప్రశ్న అదేంటి ప్రభుత్వాన్ని అధికారంలో ఉన్నాను ప్రశ్నిస్తాను, మళ్ళీ Jaganmohan Reddy సంకనాకుడు ఏందన్నా? అధికారంలో ఉన్నోడిని ప్రశ్నిస్తా అని మళ్ళీ అధికారం లేనోడిని Jaganmohan Reddy సంకనాకుడు ఎందుకు నువ్వు? Jaganmohan Reddy ఎందుకు వచ్చా నీ దాంట్లో? వేరే వీడియోలు లేవా నీకు? Jaganmohan Reddy సంకనాకుతున్నావు నువ్వు.
సమ్మన్న అది గుర్తుందా?
గుర్తుంది సమ్మనకు.
ప్లేసు, దానికి మనకు వేసుకోవడానికి ఒక కోటు.
నువ్వు నీకు కూడా అంతే ఉంది కానీ స్టూడియో.
ర్యాలీగా వెళ్లారు.
ఏంటి ఆ బాధ ఏంటి? ఇప్పుడు నువ్వు వెళ్తే వస్తున్నారా నీకు? రారు. కొంతమంది
ఇదే Pawan Kalyan యా చంద్రబాబు యా Nara Lokesh వేరే స్టేట్లో పోయి వాళ్ళ పబ్లిక్ అక్కడికి వచ్చిందనుకో, అప్పుడు ఈ బ్రోకర్ లోఫర్ వీడియోస్ వేరే తీరు ఉంటుండే, వేరేలా ఉంటుండే. నాకు అర్థం కాదు. సాక్షి ఛానల్ మీద ఇంతవరకు ఈ వీడియో రాలేదనుకుంటా, చూడాలి. ఫిల్టర్ ఆన్ చేసి చూడమంటాడు కదా, ఒకసారి ఫిల్టర్ ఆన్ చేసి చూడాలి.
నాయకులు బయటికి వెళ్తే అసలు మనం డబ్బులు ఇచ్చి పిలిపించుకోవాలా? ఆ దుర్గతి, ఆ పరిస్థితి Jaganmohan Reddy అనే వ్యక్తికి లేదు. అతనికి ఆ దుర్గతి.
ఏడు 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 మళ్ళేడు మళ్ళేడు ఏంటి ఏంటి
కొంతమంది నాయకులు బయటికి వెళ్తే అసలు మనం డబ్బులు ఇచ్చి పిలిపించుకోవాలా? ఆ దుర్గతి, ఆ పరిస్థితి Jaganmohan Reddy అనే వ్యక్తికి లేదు.
ఏంటి?
Anyway, in case you don't know who is Jagan Mohan Reddy, ये देखिए। हाँ, तो आज हम आपको बताएंगे how to become Jagan Mohan Reddy in 3 easy steps. Ready? Okay. Step number 1, ask your father to take a helicopter ride. Step number 2, grow a funny mustache. ये ऑप्शंस हो गए। अब step number 3, fold your hands and make a crying smiling face.
ఇది Jaganmohan Reddy నార్త్. సరే నువ్వు ఏడు నువ్వు ఏడు
అతనికి ఒక కల్ట్ ఫ్యాన్ బేస్ ఎక్కడికి వెళ్ళినా ఉంటున్నారు, అది కనపడుతుంది బయటకు వస్తే. Of Jaganmohan Reddy, I'm not fan of Jaganmohan Reddy, కానీ I'm not from YSR Congress party.
రప్ప రప్ప ఇదే నా పైసలు ఇచ్చి
కానీ అర్థమవుతుంది కదా, ఎవరు వెళ్తే డబ్బులు పెట్టి మనుషుల్ని పిలవాలో, ఎవరు వెళ్తే మనుషుల్ని అక్యూములేట్ చేయాలో, ఊర్ల నుంచి బస్సులు వేపించి ఆర్టీసీ బస్సులు వాడుకుంటూ తీసుకెళ్లాలో
రికార్డింగ్ వినేట నాన్న.
ఏంటా ఇప్పుడు రికార్డింగ్.
ఏం లేదా, ఇట్లా ఈరోజు అన్న వస్తున్నాడు కదా నాంపల్లి కోర్టుకి, దానికోసం అని చెప్పి మేము వచ్చాము.
అవునవును.
యాక్చువల్గా తెలియని ఏమని చెప్పు, మరి అంతా రచ్చ రచ్చ చేయాలా?
ఎంత పర్సన్కి ఎంత ఇస్తున్నారండి?
మనం ఏం లేదు, 1000 రూపాయలు ఇస్తారు. సాయంత్రం కావాలంటే పార్టీ ఇప్పిస్తా. ఏమి నేను ఇస్తాను పార్టీ, ఒక 20 మంది తీసుకోండి రా, 20 మంది తీసుకోండి రా, ఓకేనా?
ఓకే. 20 మందా? సరే, నేను చేస్తాను, అందరిని కనుక్కొని పురమాయిస్తాను.
ఇదన్నా ప్రశ్న అన్న, ప్రశ్న జోసెఫ్ అంకల్, ఇది నిజాయితీ భక్తి.
వాళ్ళకి మనకు తెలవదా? ఇట్లాగే Pawan Kalyan గారు కూడా ఎక్కడికి వెళ్ళినా ఆయనకి జనాలు వస్తారు, అట్లా Jaganmohan Reddy గారికి కూడా వస్తున్నారు.
మళ్ళా వచ్చిండు Pawan Kalyan నాకంటే ఇచ్చాడు.
దీనికి ఏంది బాధ, ఏంది ఏంది ఉక్రోషం ఏంది? దాని మీద ఒక టీవీ డిబేట్ పెడతావా?
టీవీ ఛానల్ అన్నా, నువ్వు రెడ్ కండు వేసుకొని ఏదో ఏదో మాట్లాడతావు అని నిన్ను నమ్మిన గొర్రెలందరికీ ఏదో వీడియో తీయాలని తీస్తుండు. నీకు కన్ఫర్మ్ చెప్పడుతుంది చూడు, వీడియో తీయాలని తీస్తుండు. చెప్పన్నా ఇప్పుడు వాచింగ్ అవుతుంది, ఎంత టైం అయింది చెప్తాడు.
విందాం, ఇంకా విందాం.
ఇంకా ఇందా వాచింగ్ టైం కోసం వీడియో తీస్తున్నా అన్న.
Jaganmohan Reddy.
దేశం అంటే ప్రేమ కాదు, అంత అదే మహిమ. జై హింద్.